న్యూస్. మున్నేరు వరద ప్రభావం పండుగ పూట కూడా కొనసాగుతోంది. వినాయక చవితి పండుగ వచ్చినప్పటికీ ఇంకా బాధలోనే కాలనీవాసులున్నారు. ఖమ్మం నగరంలో కార్పొరేషన్ పరిధిలో చాలా వార్డుల్లో ప్రజలు కోలుకోలేని పరిస్థితి ఉంది. బాధితులు కష్టాలను తలుచుకుని కన్నీరు పెట్టుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ఈరోజు దేశవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవం అంటే వినాయకుడి విగ్రహాలన్నీ కూడా ఈ రోజు నుంచి పూజ ప్రారంభమవుతుంది. అలాంటి పూజ ప్రారంభమయ్యే రోజున ఖమ్మం నగరంలోని దాదాపుగా పద్దెనిమిది వార్డులు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి. ఈ ప్రాంతాల్లో కోసం వినాయకుడి విగ్రహాల పూజ కార్యక్రమాలు కూడా కనపడని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికీ దాదాపు ముప్పై గత నెల ముప్పై ముప్పై ఒకటో తారీఖు నాడు వరద వస్తే ఈ రోజు వరకు కూడా ఏడో తారీఖు వరకు కూడా ఈ ప్రాంతం కోలుకోలేని పరిస్థితి ఏర్పడింది. మనం చూస్తున్న ఈ ప్రదేశం అంతా కూడా ముంపులోనే ఉండిపోయింది. క్లీనింగ్ చేసుకోవడం కూడా కష్టతరమైంది. ఇప్పటికీ మనం చూడొచ్చు, మొత్తం కూడా చాలా దారుణంగా ఉన్న పరిస్థితి ఏర్పడింది. అమ్మా, ఏంటమ్మా పరిస్థితి?
క్లీనింగ్ కూడా చేసుకోలేకపోతున్నాం సార్. అసలు ప్రాణాలే దక్కించుకోలేకపోయినాం.
ఆ నష్టాన్ని ఎవరం బోడపలేమండి. అసలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. వరదలు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఇంతకుముందు కార్పొరేటర్లకు చెప్పేవాళ్ళు, ఈసారి అది కూడా లేదు. నాలుగింటప్పుడు మా బాబుకి వీళ్ళు వరదలు వస్తున్నాయి అని చెప్తే అప్పటికప్పుడు లేచి వచ్చి బండ్లు అవి తీసుకొచ్చేసరికి చుట్టూ గమ్మిని ముందు జనం అయితే బయటికి వెళ్ళండి, కాపాడుకోండి ప్రాణాలంటే బయటకు వచ్చారండి. ఈ ఏరియా జనం అంటేనే నలభై ఎనిమిదవ డివిజన్ అంటేనే కష్టపడి చేసుకునే వాళ్ళండి. పాపం వాళ్ళు అసలు ఏమీ లేకుండా పోయింది. ఇంట్లో అసలు ముట్టి కట్టుబట్టలతోటి బయటకు వచ్చారు. మరి అసలు వాళ్ళని ఎవరు కాపాడతారో, ఏం చేస్తారో, గవర్నమెంట్ మరి అసలు ఏం చేయగలుగుద్దో. వాళ్ళు వాళ్ళని పైన వాళ్ళని కాపాడటానికి కూడా ఎవ్వరు ముందుకు రాలేదండి. వాళ్ళు అరిసే అరుపులు గ్రూప్లో పెడుతుంటే అసలు తట్టుకోలేకపోయినాం మేము. కనీసం ఏదన్నా ఎన్టీఆర్ బృందాలు అయ్యో అయ్యో వస్తే ఇదివరకు మా బాబు వాళ్ళతో పోయి వాళ్ళని కాపాడగలిగినాం. ఈసారి కాపాడటానికి కూడా వరద సహకరించలేదు.
ఇప్పుడు ఎనిమిది రోజులు అయింది కదా, ఇంట్లో పరిస్థితి ఏంటి?
అసలు ఏమీ లేవు సారు. వండుకోవడానికి గిన్నెలు, కట్టుకోవడానికి బట్టలు గిట్లనే దానం చేస్తే తీసుకొని వేసుకుంటున్నాం తప్ప ఏమీ లేవు ఇంట్లో వేసుకోవడానికి, వండుకోవడం. తోట రామారావు మాకు రోజు మూడు పూటలు అన్నం పెడతాడు, తింటున్నాం, అవి కడుక్కుంటున్నాం, అంతవరకే తప్ప ఏమీ లేదు. ఇంకా ఇంత ఎనిమిది రోజులు సార్ ఇప్పటికి కరెంటు లేదు. మా ఇంట్లో ఇంత పెద్ద పాము పాము వచ్చింది నైట్ నైట్. ఏం చేయాలో
ఈరోజు వినాయక చవితి పండుగ కదా,
అసలు పండుగ అన్న కూడా మాకు తెలియదండి. ఏర్లు వచ్చి వరదలు వచ్చి అసలు ఏమీ తెలియదు. రేకులు పోయి అంత ఆగమాగం గందరగోళం. మూడు పూటలు తిండి తింటున్నాం, ఆయన పుణ్యానం అంతే. ఇక అవి కడుక్కుంటున్నాం. ఇంకా బొచ్చడున్న ఇల్లు కడగాలి, అంట్లు బట్టలు ఏమి పనికిరావు సార్.
ఎవరిని కదిలిచ్చినా సరే ఆవేదన ఆవేదన భరితంగా పరిస్థితుంది. మొత్తం కూడా మొత్తం దెబ్బతిని చాలా దారుణమైన పరిస్థితి. పండుగ పూట కూడా ఈ రోజు ఈ ప్రాంతాలు ఇంకా కోలుకోలేని పరిస్థితి ఏర్పడింది. అంటే ఇప్పటి వరకు కూడా స్నానాలు చేయలేని పరిస్థితి ఈ ఏరియాల్లో ఉంది. అంటే ఆ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, ఖమ్మం నుంచి.